ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు ఉసిరికాయలు తెచ్చిచ్చారు. ఇవి మన రాతి ఉసిరి అనమాట. మామూలుగా మనకు హైదరాబాద్లో లావుగా దొరుకుతాయి, ఇంకా పెద్ద పెద్దగా ఎంత పెద్ద పెద్దగా. అవి కాదు, ఇవి నాటు అనమాట. జస్ట్ లోకల్ ఉసిరికాయలు, నాటువి. అవి పెద్ద సైజు ఉండవు కానీ మంచి పులుపుతోటి బాగుంటాయి టేస్ట్. సో ఇవి ఇన్ని తెచ్చిచ్చారు కాబట్టి మనం వీటిని ఎలా ఉంచేస్తామో చెప్పండి. ముందైతే కొన్ని నాలుగు పక్కన పెట్టుకొని పొద్దున్నే ఉసిరికాయ జ్యూస్ తాగడానికి పెట్టుకోవాలి. ఎందుకంటే ఉసిరికాయ స్టోర్ చేసుకున్నా సరే వైటమిన్ సి పోతుంది అంటారు. సో ఎప్పటికప్పుడు ఒక ఉసిరికాయ వేసుకొని జ్యూస్ తాగేచ్చు ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ పైన, చాలా మంచిది. కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి అన్నిటికీ మంచిదే. బాడీలో ఏ పార్ట్కి మంచిది కదా చెప్పమ్మా, అన్నిటికీ మంచిదే కదా చెప్పు.
అవును, అదే నువ్వు చెప్పే చెప్పవే బాబు, నేను చెప్తా.
ఊను.
కాయలు చూస్తే పచ్చిగా తినాలనిపిస్తుంది, అంత బాగుంది అది.
కొంచెం అన్న తొక్కు పచ్చళ్ళలా కూడా చేసుకోవచ్చు. సో ముందైతే వీటిని కడిగి పెట్టేద్దాం, ఆరబెడదాం.
కడిగేసి ఆరబెడదాం, పొద్దున్నే ఆలోచిద్దాం.
యా, ఇదిగోండి మా అమ్మ కడిగేస్తుంది.
ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే కోసుకొచ్చారట వాళ్ళు కూడా, కోసుకుని వెళ్తున్నారంట. మన ఇంటికి వచ్చి
ఇచ్చి
వెళ్ళారు.
వెళ్ళారు.
ఇంతకీ మన తోట దగ్గరేనంట వాళ్ళ తోట కూడా, తెలుసా? తడక దగ్గరేనంట.
ఓహో,
వద్దమ్మా మాకున్నాయమ్మా అన్నా సరే కాదమ్మా కొన్ని తీసుకోండి అని చెప్పి తెచ్చిచ్చారు. సరే వారు ప్రేమగా ఇచ్చారు కదా తీసుకున్నా. అట్లానే సంధ్య కూడా ఉన్నది కదండి, ఏదన్నా చేస్తుందని ఓకే అన్నాను.
బాగున్నాయా?
రేపు ఏయో చేసే పిల్ల, నువ్వేం చెయ్యట్లేదు చెయ్యట్లేదు అంటున్నారు కదా బాబాయ్ వాళ్ళు, చేసి
ఏ చేసేసి వచ్చే మా బాబాయ్కి ఏం చేసి పెట్టట్లేదని నేను ఇక్కడికి వచ్చి అక్కడ రమ్మంటే మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, వాళ్ళు రారు. ఇక్కడికి వచ్చినప్పుడు మేము అనుభవించురని అని అనుభవిస్తాం, తప్పు చెయ్యం. సరే రేపు చేస్తాలే. పైగా పోయి పోయి పులుపు, బాబాయ్కి అసలే పులుపు నచ్చదు.
అసలు నచ్చదు. ఏ ఉసిరికాయ పచ్చడి తింటాడే.
తింటాడా? సరే చేస్తాలే అయితే. ఇవన్నీ కడిగేసి ఒక క్లాత్ పైన ఇలాగా ఆరబెట్టేస్తున్నాం అనమాట. కావాల్సిన దినుసులు మన తొక్కలో పచ్చడికి ఉసిరికాయలు.
ఏ తొక్కలో పచ్చడేం కాదు, ఉసిరి పచ్చడి, తొక్కు పచ్చడే.
బాబాయ్ ఇందాక అదే అన్నాడు, తొక్కు పచ్చడి చేస్తున్నా అంటే తొక్కల పచ్చడా అన్నాడు. అప్పటి నుంచి నేను అది పట్టేసుకున్నాను. ఇదిగోండి ఉసిరి తొక్కు పచ్చడికి ఉసిరికాయలు ఇలా గింజలు తీసేసాము. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
No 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 ఇదే
పచ్చిమిరపకాయలు వద్దంట, ఇదా ఇంకో పండు మిరపకాయలు తొక్కు ఉందనమాట. అంటే పండు మిరపకాయలు నూరేసింది. సో అది ఏమంటుంది మా అమ్మ, గుర్తుంది
ఇది గుర్తుందా? ఇది లాస్ట్ ఇయర్ తెచ్చినది సంధ్యమ్మ.
పండు మిరపకాయలు
కొన్ని పండు మిరపళ్ళు మెత్తగా అయినాయి అన్నీ తీసి పేస్ట్ చేసి డబ్బాలో ఉంచుకున్నా, పచ్చళ్ళకి వాడుతూ ఉన్నా.
ఉంచారు,
ఇది లాస్ట్ ఇంకా.
కొద్దిగా ఉంది, అది ఇందులో వేసేస్తే సరిపోద్ది. వెల్లుల్లిపాయలు, ఒకవేళ ఇలాంటి పండు మిరపకాయలు లేకపోతే మీరు ఎండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిపి వేసుకోవచ్చు అనమాట. అందుకని ఇలా పెట్టాను నేను. మంచి కలర్ఫుల్గా వైట్ ప్లేట్ మీద రెడ్, ఆ వైట్, ఆ గ్రీన్ అని ఇలా పెడితే మా అమ్మ తెచ్చి డబ్బా పెట్టింది ఇందులో.
ఇది కూడా రెడ్డేనమ్మా, చూసు.
ఇందు లోపలికి వెళ్ళి ఇలా చూడాలా?
ఎస్,
సరే, ఇది మన తొక్కలో తొక్కు పచ్చడికి.
ముందు కొద్దిగా ఆయిల్ వేయాలి. చూసారా, ఆయిల్ ఎక్కువ వేసాను, ఒక్క గరిటెడు వేసాను పచ్చడికి కాబట్టి బంపర్ ఆఫర్, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసాను అనమాట. ఏ మీకైతే ఆయిల్ ఎక్కువ వేయాలా?
మాకు ఆయిల్ ఎక్కువ వెయ్యి.
ఆయిల్ ఎక్కువ వేయాలట మా అమ్మ పక్క నుంచి.
నా నానా బాబాయ్ పక్కనే తెస్తారు, లేకపోతే ఆయిల్ వేయండి.
నూనె లేకపోతే తినరు ఇల్లు, ఆయిల్లో ఈత్తారు, మనకేమో చేతులు రావు వేయడానికి. ఎలా హౌ
అందు అందుకనే మా ఆయిల్ చూడు మరి,
చూశానులేండి, ఏ ఆయిల్ అయినా ఆయిల్ తక్కువ తినాలి కాత.
మంచి ఆయిల్ తినొచ్చు.
మంచి ఆయిల్ అయితే తాగతారా అండి? మంచి ఆయిల్ అంటే వెళ్తుంది. ఆయిల్ కాగిన తర్వాత మెంతులు యాడ్ చేసుకోవాలి కొన్ని, అంతే.
పాకంలో అమ్మా ఏంటి అంతేనా? మళ్ళీ పోపు వేస్తావా?
మళ్ళీ పోపు వేస్తాను ఈ మగ్గించడానికి.
అయితే ఓకే.
అమ్మయ్య బతికిపోయాం అనుకున్నావా?
అదే
మెంతులు, కొద్దిగా ఆవాలు, లిట్టలు బిట్ ఆఫ్ జీలకర్ర. జీలకర్ర ఎక్కువ అవసరం లేదు. ఏంట్రా అది?
పిన్ని వాచ్ మర్చిపోయింది. అయ్యో,
పిన్ని వచ్చా ఎవరో ఒకళ్ళు ఏ ఒకటి మర్చిపోకుండా వెళ్ళిపోరు కదా. హైమత్ అయితే సూట్ కేసు సూట్ కేసే మర్చిపోయిందా.
సూట్ కేసే మర్చిపోయింది
ఎవరైనా చీరో జాకెటో మహా అయితే లోపల లంగానో టవలో మర్చిపోతారు.
మా హైమా. సూట్ కేసు సూట్ కేసు మర్చిపోయింది.
మొత్తం హోల్ సూట్ కేసు ఇక్కడ మర్చిపోయింది. ఏ ఇదెవరిది అంటే ఓపెన్ చేసి చూస్తే మమ్మీ చీరను చూసి గుర్తుపట్టింది, ఏ ఇది హైమత్ అనుకుంటానని. అండ్ మా కిచెన్ చూస్తారా ఇప్పుడు హాలత్ ఎలా ఉందో, ఇదిగోండి బస్కి ఇచ్చి పంపించారు.
మళ్ళీ బస్ బస్కి ఇచ్చి పంపించాం కదా.
ఇదిగోండి మెంతులు జీలక ఆవాలు ఏగిపోతున్నాయి. మా కిచెన్ చూసారా, మా అందరూ ఉంటే ఇలాగే గందరగోళంగా ఉంటుంది. కొంచెం ఇది చేసేసుకొని మొత్తం సర్దుకుందాం లేండి మెల్లగా. ఈ ఏగిపోగానే అందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేయాలి. కొంచెం పచ్చిమిర్చి కొంచెం కారాన్ని బట్టి ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఎండుమిరపకాయలు అదే పండు మిరపకాయ తొక్కు యాడ్ చేస్తున్నా కాబట్టి ఎక్కువ వేయలేదు, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా యాడ్ చేస్తాను ఎందుకంటే ఏగిన పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా వస్తుంది. పచ్చి పచ్చిమిర్చి పచ్చి పచ్చిమిర్చి ఏదో తప్పుగా అంటున్నట్టున్నాను. పచ్చిమిర్చి
పచ్చిమిర్చి అంటే సరిపోతే అంతే.
పచ్చి పచ్చిమిర్చి అనకూడదా?
ఎండుమిర్చి పచ్చిమిర్చి,
ఓకే
పచ్చి పచ్చిమిర్చి, ఎండు ఎండుమిర్చి అని ఎవరు అనరే. పచ్చిమిర్చి ఎండుమిర్చి చాలు.
ఎవరనరా? ఓకే, ఆల్రెడీ అందుకే వచ్చి మళ్ళీ వాటిని నేను ఇంకా తలా తోక యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇందులో కడిగి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా యాడ్ చేసేయాలి. కరివేపాకు యాడ్ చేయడం వల్ల కళ్ళకి చాలా మంచిది. కరివేపాకులో బీటా కెరటిన్ ఉంటుంది, జుట్టుకు కూడా చాలా మంచిది. నేను తొక్కు పచ్చడి చేస్తూ దానిలో ఏం పోషకాలు ఉన్నాయి, బాడీకి ఎలా మంచిది అని చెప్తున్నానే. నువ్వేంటే పక్కన టమాటా మళ్ళీ మా అమ్మ చూడండి ఓ సర్దేస్తుంది. అయ్యయ్యో రామచంద్ర, ఇప్పుడు ఇవన్నీ సర్దేసి మొత్తం నీట్గా చేసుకుంటే కానీ నిద్రపోదు. మనమేమో ఇది చేసేయాలన్న హడావిడిలో నేను ఇది పెట్టేశా.
ఆపేసానులే ఇంకా పెట్టుకో
ఆపేసావా? పర్వాలేదమ్మా పర్వాలేదు.
నానా.
నెక్స్ట్ ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను యాడ్ చేసేసేయాలి. కొంచెం వీటిని ఒక్కసారి మిక్స్ చేసేసి ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. ఇప్పుడు ఇది చూసి నువ్వు ఒకటి అనాలే,
ఏమని
ఇందులో నీకేం కనిపించట్లేదు? అన్నీ కనిపిస్తున్నాయా? ఫస్ట్ ఏం వేసావు?
అన్నీ కనిపించినాయి, ఎల్లుల్లిపాయలు కనపడలేదు.
ఎల్లుల్లిపాయలు కాదు, నూనెదే అంటావు అనుకుంటున్నా. ఇందులో నూనె కనిపించట్లేదు నేను.
ఆయిలా? ఆయిల్ పోపేస్తానన్నావుగా.
యా, ఇది జస్ట్ మగ్గించడానికి.
ఏ ప్లీజ్ ఆయిల్ వేసేటప్పుడు నన్ను పిలవే.
నిన్ను పిలవాలా లేకపోతే పోలియో చుక్కలేస్తానన్నా? మనోళ్ళే పేరు పెట్టారు మన ఫ్యామిలీ మెంబర్స్, పోలియో చుక్కలు వేస్తావు అక్కానని. ఇది కొంచెం మగ్గనివ్వాలి.
ఇవే ముందు బాదంగీరన్నా తాగు, లేదా పచ్చడన్నా చెయ్యి.
ఏ తాగుతూ చేయొచ్చుగా, తాగుతూ చేయొచ్చుగా.
చెయ్యొచ్చు.
ఇలా బలం ఎక్కిస్తున్నాం, ఇలా ఇలా వంట చేస్తాం.
వంట చేస్తున్నావా? సరే చెయ్యి. చూడండి
నీకు వాసన వచ్చిందా?
ఏంటయ్యి అయ్యా.
ఇందాక అన్నావు అంటే వాసన వచ్చింది ఉంటది కదా.
అవునవును వచ్చింది. ఏ అదేవే చిమ్నీ ఏవే కొట్టురొస్తుంది హాలంతా.
ఎగ్జాస్ట్ చూసా, వాసన వచ్చింది వాసన వచ్చింది.
ఇప్పుడు వస్తుంది మళ్ళీ.
అదే బాదం తాగుతూ చెయ్యి రాదు.
చిమ్నీ ఎయ్యి ఆ చివరి దాంచి ఇటు నుంచి
ఓమే బాష్
ఓంబుషే.
వేసేసా.
పద హాల్లోకి వెళ్దాం, గొడ్రొచ్చేస్తుంది.
మన ఉసిరికాయ ముక్కలు మగ్గిపోయినట్టే. కొంచెం గరిటతో ఎలా అంటే ఈజీగా కట్ అయిపోతుంది అనుకోండి, మగ్గిపోయినట్టే అనమాట. ఇంక ఇప్పుడు ఆఫ్ చేసేయాలి, కొంచెం చల్లారనివ్వాలి. ఇదిగోండి ఇవన్నీ మంచిగా చల్లారిపోయినాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. నా ఇలా పొడి పొడిగా వచ్చినాయి. మీకు ఇంకా నూనె కావాలంటే వేసుకోండి. మా అమ్మ ఆల్రెడీ ఇంకొంచెం నూనెవే ఇంకొంచెం నూనెవే అంటా ఉంది.
తాలింపులో వేసుకుంటాంలే మేము.
తాలింపులు వేస్తలే అని చెప్పా.
అలా ఇచ్చేవమ్మా.
యా, తాలింపు బంపర్ ఆఫర్ ఇచ్చాను కదా నీకు.
ఫోన్లే ఫోన్లే అప్పుడు వేస్తాను అన్నట్టు
అండ్ ఇందులో కొన్ని పచ్చి వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే కొద్దిగా ఉప్పు, ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు వేసుకోండి. నా దగ్గర రాళ్ళు ఉప్పు ఉంది అందుకని ఇది చేసాను. అంతే, వీటిని మిక్సీ పట్టాలి. ఈ ఉసిరికాయలు ఇందులో వేసేసి మిక్సీ పట్టాం కదా కొంచెం కచ్చా పచ్చాగా. ఇందులో మనం కారం వేయలేదు కదా ఎక్కువ, దాంట్లో మా అమ్మ దాచిపెట్టిన పండుమిరపకాయ తొక్కు వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అంతే, ఎప్పుడప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. లేదా ఇప్పుడు పండుమిరపకాయలు దొరికితే అవన్నా తెచ్చుకుని వేసుకోవచ్చు. ఓకే, నీకు అర్థమైందా ఇప్పుడు రెసిపీ అమ్మా?
నాకు బాగా అర్థమైపోయింది.
చూసావా మరి? ఏంటి స్టవ్ మీద ఏదో పెట్టావు?
నీ పచ్చడి మీద ఆశతో మేము రాత్రిపూట అసలు అన్నమే వండుకోం కదా, ఇదిగోండా.
చూసావా మరి? ఏ ఏం పర్లేదు, నేను పచ్చళ్ళు బాగా చేస్తాను. చూడు చూడు, అందరు రెండు అట్లు వేసుకుని తింటారు. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? సౌండ్ బట్టి కాదు, అదే అది తిరగట్లేదు అంటే ఒక్కొక్కసారి ఎలా అవుతుంటుంది అన్నమాట.
అయిపోయింది, ఆగింది ఆగింది. అదే
అప్పుడు మనం వేడి నీళ్ళు వేసుకోవాలి ఇందులో, మామూలు నీళ్ళు కాకుండా. నిల్వ ఉండాలి అనుకుంటే వేడి నీళ్ళు వేసుకోవాలి, లేదంటే నార్మల్ నీళ్ళు కూడా వేసేసుకోవచ్చు. జస్ట్ టూ త్రీ డేస్ కంటే నలిగిపోద్ది.
ఎందుకు గరిటతో కదపమ్మా, నలిగేస్తుంది.
అదే ఇన్ కేస్ మీకు తిరగ నలగట్లేదు తిరగట్లేదు అనుకుంటే చెప్తున్నా.
ఉప్పు చూసి వేయరాదు,
కొంచెం అంతా నడి నలిగాక చూ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఎలా ఓహో
కారం ఎక్కువైతే ఏం చేస్తావు? దమ్ము ఉంటే ఎక్కువైతే ఏం చేస్తావు?
ఏమి చేయలేము,
షెకావత్తు.
ఏమి చేయలేము అనుకుంటే తినాలంతే.
ఏం కాదు, ఇంకా ఉసిరికాయలు ఉన్నాయిగా, ఇంకొన్ని మగ్గ పెట్టి కలపొచ్చు.
మగ్గబెట్టి ఇలాంటి ఐడియాలన్నీ బాగా వస్తాయి నీకు. ఏమిటి చూడు, చూసావా మరి?
అబ్బో చూడటానికి భలే బాగుందమ్మా. నాకు నా కొంచెం
ఉండు డాక్దుగాను ఇంకోసారి తిప్పాక. కావాలంటే ఇలా కచ్చాపచ్చా కావాలంటే కచ్చాపచ్చాగా ఉంచేసుకోవచ్చు, లేదు ఇంకా ముద్దకు కావాలంటే ఇంకా తిప్పుకోవచ్చు ఇంకొంచెం.
కొంచెం
నీకు ఎలా కావాలి?
ముద్దగానే కావాలి.
ముద్దగానే కావాలి కదా, సరే. ఇదిగోండి మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని తాలింపు పెట్టేసుకోవడమే అనమాట. ఏ చాలే, ఎందుకే కోతంత పచ్చడికి ఎంత ఆయిల్? అయ్యయ్యో మా అమ్మ చూడండి ఎంత వేసిందో.
మేమైతే ఇంకో అంత వేసుకుంటాం.
వద్దు వద్దు, చాలు చాలు.
సరే,
నన్నట్టు అది మిక్స్ చేస్తుంటే మా అమ్మ సీరియస్గా ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తుంది చూడండి. నేనైతే ఇంకొంచెం తగ్గిద్దును. తాలింపు కిందకి తాలింపు కిందకి ఎంత.
మేమైతే ఇంకొంచెం వేసుకుందుము.
దీనిలో కొంచెం శనగపప్పు, ఇదేంటి చాయ్ పప్పు యాడ్ చేసుకోవాలి. ముందు శనగపప్పు వేయాలి, అవి పెద్ద పప్పులు కదా.
రెండు మేము ఒక్కసారే వేస్తాం చాలా, పిల్లలు తింటారు.
చాలే చాయ్ పప్పు, చాయ్ పప్పు ఎక్కువ వేస్తావు, పిల్లలకి ఇష్టమైన పప్పులు వేసేస్తావా? మావయ్య గారికి పప్పులు వస్తే పళ్ళల్లో ఇబ్బంది అనమాట, అందుకని నేను ఎక్కువ వేయను తాలింపులో పప్పులు. కానీ నాకు తాలింపులో పప్పులు ఇష్టం,
మేము ఎక్కువ వేసుకుంటాం.
ఎక్కువ వేసుకుంటాం.
ఇంకా వెల్లుల్లిపాయ అక్కర్లేదుగా విడిగా అందులో పెద్ద మంట పెట్టినా సన్న మంట పెట్టినా
ఎస్ అయినా అక్కర్లా, వెల్లుల్లిపాయ అక్కర్లేదు. ఇంకా ఉండు ఆయిల్ కాగలేదు ఇంకా. కొంచెం పప్పు వేగాక కొంచెం ఆవాలు, కాస్తంత జీలకర్ర, ఇందులో కొంచెం ఇంగువ. ఇంగువ is optional, if you want వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఏ ఇంకొంచెం గుమ్మని వస్తుంది, గుమ్మని ఉంటుందమ్మా.
ఏ చాలే, అన్నిటికీ గుమ్ము గుమ్ము అనుకుంటుంటావు అనుకో.
ఇంగువే గుమ్మని ఉండేది.
కరివేపాకేనా
బే
అంతే. ఎండుమిరపకాయ ఒకటి.
కొంచెం ఇంగు వెయ్యమ్మా.
మా అమ్మ బతిమలాడుతుంది, ఇంకొంచెం ఇంగు వేస్తాను. ఏ ఎండుమిరపకాయలు ఏం ఎండుమిరపకాయలు వేసా కరివేపాకు వేయాలి.
అదిగో మూత ఎత్తేసాను.
వేస్తావా?
అయ్యో తొడెం కూడా పడిపోయింది.
తొడుము పడిపోయిందా? అయ్యో తీసే తీసే తీసే, మన దగ్గర ఇంక ఎండుమిరపకాయలు లేవా ఏంటి? బొచ్చుడు ఉన్నా ఏం కూడా వచ్చేసుకుందాం. తీసే తీసే పక్కన పడి పక్కన పడి.
ఈ తొడుము ఉంటుంది కదా, ఈ తొడుముతో సహా వేస్తుంటారు కొంతమంది. తొడుమ వేయకూడదు ఎండుమిర్చికి కానీ పచ్చిమిర్చికి కానీ పండు మిర్చికి కానీ. ఆ తొడుములోనే ఈ పెస్టిసైడ్స్ ఇవన్నీ బాగా ఉంటాయి అంటారు. మన పోపు వేగిపోయిన తర్వాత ఇందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ తొక్కు రుబ్బుని ఇందులో యాడ్ చేసుకోవడమే.
ఉసిరి తొక్కు పచ్చడి అంటావేంటే?
ఏదో ఒక పేరు పెట్టుపోని నువ్వే. ఉసిరికాయ, what is it చెప్పమ్మా, చెప్పు.
ఉసిరికాయ పచ్చడే.
సరే, ఉసిరికాయ పచ్చడి ఎంత బాగా వస్తుంది కదా మరి.
అబ్బా నలుచుడు
అది
మళ్ళీ అర్థమైపోయిందమ్మా, బాగా వస్తుంది.
చూసావా మరి? ఇదిగోండి మన పండు మిరపకాయ ఉసిరికాయ పచ్చడి రెడీ. చాలా సింపుల్ చేసేసుకోవడం. ఈ దోశల్లో కూడా బాగుంటుంది, ఇడ్లీల్లో కూడా బాగానే ఉంటుంది తెలుసా. అన్నిటికన్నా అన్నంలోకి ఇంకా బాగుంటుంది. మావయ్య గారు అయితే పద పెరగన్నంలో కూడా ఇదే నంచుకుంటారు. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అమ్మ ఉప్పు చూడవే. మూమెంట్ ఆఫ్ ట్రూత్. ఎంగిరికే ఎప్పుడు ఇరికే తినటానికే కదా బాగుండాలి.
బాగుంది, తినటానికి అయితే బాగానే ఉంది. అంటే అన్నంలో కలుపుకుంటే
మా అమ్మ చూడండి, తినడానికే కదా కారం వచ్చిందా.
అదే.
అన్నంలో కడితే కొంచెం చప్పడైద్ది, అంటే కొంచెం తగ్గుద్ది. అలాగే నెయ్యి కూడా వేస్తాం కాబట్టి ఇంకా తగ్గుద్ది.
అవునవును,
బాగుందా? ఎలా ఉంది?
సూపర్. అన్నం కలిపి పెడతాను.
సూపరా? ఓ ఏంటి ఏం చేస్తున్నావు అన్నాన్ని?
పొగలు పొగలు వేడివేడి అన్నం.
పొగలు వస్తుంటారు, దాన్ని చల్లారుస్తున్నావా అర్జెంటుగా తినేయాలని?
ఎస్, ఫ్యాన్ కింద పెట్టాను.
ఇదిగోండి అన్నం రెడీ మన పచ్చళ్ళలోకి. ఇదిగోండి మన అన్నం మన పచ్చడి. నెయ్యి ఒకటి కరగబెడతా. ఏ ఇందులో ఆమ్లెట్ నంచుకుంటే బాగుంటుందమ్మా. ఆమ్లెట్ వేసేనా? ఈ చల్లారి లోపల ఆమ్లెట్లు వేసుకొచ్చేస్తాను.
వేడి. ఓకే.
ఇదిగోండి మన వేడి వేడి అన్నం, ఉసిరికాయ పచ్చడి, ఆమ్లెట్లు అన్నీ రెడీ చేసేసాను. ఇంక ఇప్పుడు దీన్ని కలిపేసి తినిపించేద్దాం, ముద్దలు పెట్టేద్దాం. రే చట్నీ ఏరా ఇందులో అదే
ఇంకా
ఆ నెయ్యి క్యాన్ అక్కడ ఉంటుంది తీసుకున్నా నాన్న టేబుల్ మీద. ఇదిగోండి మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది కదా. దానిలోకి ఆమ్లెట్స్ కూడా రెడీ చేస్తాను. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆమ్లెట్లు కూడా వేసేసాను. నాన్న వచ్చాక నాన్నకేస్తా. ఇప్పుడు బాబాయ్ అమ్మ నేను పిల్లలు తింటున్నాం అనమాట. బాబాయ్ దా నువ్వు కూడా, అమ్మ నువ్వు కూడా రా, అందరూ టేస్ట్ చేద్దరు కానీ నేను పెట్టిన అద్భుతమైన ఉసిరికాయ పచ్చడి.
నేను రైస్ తిన కదా.
ఈరోజు ఉసిరికాయ పచ్చడి చేశా కదా విత్ ఆమ్లెట్ కాంబినేషన్ బాగుంటుంది చూసుకో మరి.
బాగుంటుందంట.
అమ్మ కొంచెం నీరసంగా ఉంది, సో అమ్మ డ్యూటీ నేను తీసుకున్నాను.
ఏంటి నాకు కూడా తినిపించేస్తావా?
ఎస్ దామ్మా, అమ్మ నువ్వు కూడా రా.
ఇంత బాబు నువ్వు కూడా కూర్చో అయ్యా.
బాబాయ్ దా. ఎలా ఉందా
చాలా అద్భుతంగా ఉంది.
అమృతంగా ఉందా?
ఇప్పుడు బాబాయ్ రివ్యూ చేద్దాం.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
అమ్మయ్యా,
అమ్మాయి ఏం చెప్తాడని ఎదురు చూస్తున్నా నాకు.
తెలియదు
అవును, అమ్మమ్మకు టేస్ట్ పెట్టినాయి. అమ్మమ్మ
కాకపోతే అమ్మమ్మకి బాగా నచ్చేస్తుంది,
అవును తీసుకో.
పుల్లగా ఉందనే.
పులుపు ఫేవరెట్ కదా.
దా పెట్టు. నా కూతురు చేసిన పచ్చడి
రావాలి రాయ్.
ఇదిగోండి.
నువ్వు తిని నీ రియాక్షన్ ఎలా చెప్తావో ఏమోనని డాడీ వచ్చాక డాడీకి కూడా చేసిస్తా, డాడీని కూడా అడుగుతా.
ఎలా ఉంది అమ్మమ్మ?
సూపర్ బాగుంది.
బాగుందా?
ఇంకొంచెం ఉప్పు కూడా పడుతుంది.
ఇంకా ఉప్పేనా? కారం ఎక్కువైందా?
దానివల్లే ఉప్పు తగ్గటం వల్ల.
పండుమిరకాయ పండుమిరకాయ వేసాం కదా. మొత్తానికి ఉసిరికాయ పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. అందరికీ కూడా బాగా నచ్చింది అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. జనరల్గా ఊరు వస్తే కొంచెం తక్కువే చేస్తూ ఉంటాం కదా వంటలు కానీ ఇవన్నీ అమ్మ చేస్తూ తింటూ ఉంటాము. కానీ నేను చేసి అందరికీ కలిపి ముద్దలు పెట్టడం ఇదంతా చాలా స్పెషల్గా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాన్న ఇంటికి రాలేదు కాబట్టి నాన్న ఒకరు మిస్ అయ్యారు. నాన్న వచ్చాక మళ్ళీ నాన్న కూడా పెడదాము అని అనుకున్నాను అనమాట. మొత్తానికి ఉసిరికాయ పచ్చడి అయితే అందరికీ నచ్చింది. అసలు పులుపు అంటే ఇష్టపడని బాబాయ్ కూడా నచ్చి ఇది బాగా తిన్నాడు అనమాట. సో అందుకని నేను సూపర్ సెమీ ఊపర్ హ్యాపీగా ఉన్నాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.